హరి ఓం. శం నో మిత్రశం వరుణః శం నో భవత్వర్యమా శం న ఇంద్రో బృహస్పతిః శం నో విష్ణురుక్రమః. నమో బ్రహ్మణే నమస్తే వాయో త్వమేవ ప్రత్యక్షం బ్రహ్మాసి త్వామేవ ప్రత్యక్షం బ్రహ్మ వదిష్యామి ఋతం వదిష్యామి సత్యం వదిష్యామి తన్మామవతు తద్వక్తారమవతు అవతు మాం అవతు వక్తారం. ఓం శాంతి శాంతి శాంతి. ఇంకొంచెం డెప్త్లోకి లోతుల్లోకి తీసుకెళ్తున్నారు మాస్టర్ గారు మనల్ని. టిబెట్ మాస్టర్ టిబెట్ మాస్టర్ అంటే మాస్టర్ జ్వాల్ ఖుల్ గారిని టిబెట్ మాస్టర్ అని మనం పిలుచుకుంటాం. టిబెట్ మాస్టర్ కొంతమంది సేక్రెడ్ సన్స్ని మాత్రమే పరిచయం చేశారు. అంటే సేక్రెడ్ సన్స్ అంటే ఏడని చెప్పుకున్నాం కదా మనం, ఏడులో కొంతమందిని మాత్రమే పరిచయం చేశారు. లేకపోతే మనం తికమక పడతామని ఆయనకు తెలుసు. శాస్త్రాల్లో అంతరిక్షంలోని కొన్ని వందల సౌర కుటుంబాలను ఒక గుంపుగా నాలుగు భాగాలు చేసి సరిహద్దులు దాని సరిహద్దులు చేశారు. దానిని మనం ల్యాండ్ మార్క్స్ అని అనలేము, కానీ చోటు హద్దులు స్పేస్ మార్క్స్ అని అనవచ్చు. ఇది ల్యాండ్ మార్క్స్ అంటే ఏంటి, స్పేస్ మార్క్స్ అంటే ఏంటి చెప్పారు. అంటే అనేక సౌర కుటుంబాలు ఉన్నప్పటికి కూడా కొన్నింటిని మాత్రమే మాస్టర్ జ్వాల్ ఖుల్ గారు మనకి పరిచయం చేశారు సుమా. ఎందుకంటే అన్నింటినీ పరిచయం చేస్తే మనం ఎక్కడ గందరగోళంలోకి వెళ్ళిపోతాము అని చెప్పి కొన్నింటినే పరిచయం చేస్తారు సుమా అని చెప్పి ఆయన ఏం చేస్తారంటే, అంతరిక్షంలోని కొన్ని వందల సౌర కుటుంబాలను తీసుకొని ఒక గ్రూపుగా చేసి దాన్ని నాలుగు భాగాలు చేసి ఆ నాలుగు భాగాలకి సరిహద్దులు ఏర్పాటు చేశారట. అంటే ఇంత అంతరిక్షంలో అంటే ఎన్ని వందల వేల లక్షల కోట్ల సౌర కుటుంబాలు చెప్తున్నారు కదా, అంతదాకా పోకుండా కొన్ని నక్షత్ర మండలాలని ఒక గుంపుగా చేసి దాన్ని నాలుగు భాగాలు చేసి ఆ నాలుగు భాగాలకి సరిహద్దును ఏర్పాటు చేశారట. వాటిని ల్యాండ్ మార్క్స్ అని పిలుచుకునే కన్నా కూడా స్పేస్ మార్క్స్ అని పిలుచుకుంటే బాగుంటుంది సుమా అని మాస్టర్ గారు చెప్తున్నారు అనమాట. ల్యాండ్ మార్క్ అంటే ల్యాండ్ మీద ఉన్న మార్క్ కదా, స్పే అలాగే స్పేస్లో ఉండే మార్క్స్ కాబట్టి ఆ స్పేస్లో ఉండేటటువంటి మార్క్స్గా నాలుగు భాగాలు డివైడ్ చేస్తున్నారు సుమా అని చెప్తున్నారు. అంటే స్పేస్ మార్క్స్ ఎలా ఏర్పాటు చేసుకుంటారు? ఏదైనా స్పేస్లో నుంచి ఒక పరిధి ఏదైనా ఏర్పాటు చేసుకుని దాన్ని నాలుగు భాగాలు చేసినప్పుడు ఏ భాగానికి ఎదురుకుంటా ఏ నక్షత్రాల తాలూకు గుంపు ఉంటుందో ఆ నక్షత్రాల నక్షత్రాల తాలూకు గుంపు ఏ ఆకారంలో అయితే ఉంటుందో ఆ స్పేస్లో అంటే ఆ భాగానికి ఆ పేరు పెట్టుకుంటారు అనమాట. ఇది ఎప్పుడు చెప్పుకున్నాం మనం? ఇది పన్నెండు రాసులకి మేషము, వృషభము, మిథునము, కర్కాటకము లాంటి పేర్లు ఎలా వచ్చినాయి అంటే, రాశిచక్రాన్ని పన్నెండు భాగాలు చేసినప్పుడు ఆ పన్నెండు భాగాలు విభజించినప్పుడు స్పేస్లో దానికి ఒక ఒక సర్కిల్ మనం గీయలేం కాబట్టి ఆ సర్కిల్లోనే పన్నెండు భాగాల్లో ఏ భాగానికి ఎదురుకుండా ఏ నక్షత్ర మండలం ఉంటుందో అది ఏ ఆకారంతో, దాన్ని కన్స్టలేషన్ అంటారు. అది ఏ ఆకారంతో ఉంటుందో ఆ ఆకారం తాలూకు పేరు ఈ ఈ ఈ ఈ ఈ ఈ మార్కు పెట్టారనమాట. అంటే ఆ ముక్కకు పెట్టారు. పన్నెండు ముక్కలు చేసాం కదా రాశిచక్రాన్ని, ఆ పన్నెండు ముక్కల్లో పన్నెండు భాగాలు చేశాం కదా, ఆ భాగానికి ఎదురుకుండా ఉండేటటువంటి ఆ నక్షత్రాల గుంపు ఆకారాన్ని ఆ పేరు పెట్టారు. ఇది చిన్న సైకిల్. ఏంటంటే భూమి చుట్టూరా సూర్యుడు తిరుగుతున్నప్పుడు ఏర్పడేటటువంటి రాశిచక్రానికి చాలా చిన్నది. ఇది మన ప్రాణానికి చాలా పెద్దది కానీ ఆ స్థాయిలో చాలా చిన్నది. ఋషులు ఏం చేశారన్నట్లయితే లక్షల కోట్ల సౌర కుటుంబాలన్నింటినీ అలా అట్టిపెట్టి జ్వాల్కుల్ మహర్షి ఎట్లా డివిజన్ చేశారంటే కొన్ని కొన్ని నక్షత్ర మండలాలను తీసుకుని ఒక గ్రూప్ ఒక గుంపుగా తయారు చేసి దాన్ని నాలుగు భాగాలుగా చేశారు సుమా. వాటిని స్పేస్ మార్క్స్ అంటారు సుమా అని చెప్తున్నారు మాస్టర్ గారు ఇక్కడ. ఒక ప్రాంతంలోని సౌర కుటుంబాన్ని టార్టాయిజ్ అని అంటారు. ఈ నాలుగు భాగాల్లో ఒక భాగాన్ని ఏమంటారంటే టార్టాయిజ్ అంటారు. టార్టాయిజ్ అంటే తాబేలు అని అంటారు. మనకి సౌరమండలాన్ని గురించిన అవగాహన దాని స్థానం తెలియడానికి మాత్రమే తాబేలు తల, గిల గిన్నెలాంటి డిప్ప, కాళ్ళు, తోక అని విడివిడిగా వ్యక్తీకరణ చేశారు. ఆ పార్ట్ అంతా ఏం చేశారు, ఒక పార్ట్ అంతానేమో తాబేలు తాలూకు తల, ఒక పార్ట్ తాబేలు తాలూకు డిప్ప, ఇంకొక పార్ట్ తాబేలు తాలూకు కాళ్ళు, అట్లాగా ఆ భాగాన్ని మొత్తాన్ని తాబేలు తాలూకు అవయవాలతో నిర్దేశం చేశారన్నమాట, డివిజన్ చేశారన్నమాట. అది అది ఎందుకు చేశారన్నట్లయితే అది మనకి తెలియడం కోసం చేశారంతే. అది ఇంకొక భాగాన్ని వారు సింహం అని పిలిచారు. ఇంకో భాగాన్ని ఏం పిలిచారట, నాలుగు భాగాలు చెప్పారు కదా, ఒక భాగం ఏమో తాబేలు అయిపోయింది, రెండో భాగం సింహం అని పిలిచారు. కొన్ని సౌర కుటుంబాలను దాని మీసాలుగాను, కొన్ని సౌర కుటుంబాలను దాని పై పెదవిగాను, కొన్నిటిని దాని కింద పెదవిగాను చెప్పి ఆ సింహాన్ని అర్ధచంద్రాకార ఆకృతి గల పళ్ళతో తెరిచి ఉన్న నోటితో ఉన్న సింహంగా చెప్పారు. దాని ఒక్కొక్క పన్ను మీద కొన్ని సౌర కుటుంబాలు కనిపిస్తాయని చెప్పారు. అంటే ఈ నాలుగు భాగాల్లో ఒక్కొక్క భాగంలో కొన్ని వందల వేల సౌర కుటుంబాలు ఉన్నాయి కదా, అంచేత ఏం చేశారు, ఒక కొన్ని సౌర కుటుంబాలు కలిసి ఒక భాగంగా చేసి తాబేలు దాన్ని సింపుల్గా పెట్టి తాబేలు శరీర భాగాలన్నింటినీ కూడా ఎక్స్ప్లెయిన్ చేశారు. తర్వాత ఏం చేశారు, ఇంకొక ఇంకొక భాగానికి ఈ నాలుగు భాగాలు ఇంకో భాగానికి సింహం తాలూకు పేరు పెట్టారు. దాన్ని ఏం చేశారు, కొన్ని సౌర కుటుంబాలన్నీ కలిసి దాని మీసాలు కానీ, మరికొన్ని సౌర కుటుంబాలు పై పెదవిగా, మరికొన్ని సౌర కుటుంబాలు కింద పెదవిగాను చెప్పి ఆ సింహాన్ని అర్ధచంద్రాకార ఆకృతిగా పెట్టి పళ్ళ సింహం తాలూకు పళ్ళు తెరిచున్నట్టుగా చేసి ఆ నా నోట్లో ఉన్నటువంటి ఒక్కొక్క పన్ను మీద కొన్ని సౌర కుటుంబాలు కనిపిస్తాయని చెప్పారట. అట్లా సింబలైజ్ చేసి చెప్పారు. దీనివల్ల ఏమొస్తుంది అంటే మన ఋషులు కానీ టిబెటియన్ మాస్టర్స్ టిబెటియన్ వాళ్ళు కానీ ఏం చేశారన్నట్లయితే మన భూమి మన సౌర కుటుంబాలు దాటి మిగతా సౌర కుటుంబాల్లోకి వెళ్ళి ఆ సౌర కుటుంబాల్లోంచి తాలూకు శక్తి ప్రసరణం కూడా మన దాకా వస్తుంది. మన ఆ నక్షత్ర మండలాల నుంచి వచ్చినటువంటి కాంతి ప్రసరణం మన సౌర కుటుంబంలోకి, మన సూర్యుడిలోకి, మన మన గ్రహాల్లోకి వచ్చి అక్కడి నుంచి మన మీద కూడా ఆ ప్రసరణ అనేది వస్తుంది. కాబట్టి వాటి తాలూకు కేంద్రాలు మనలో కూడా ఉన్నాయి కాబట్టి ఆ కేంద్రాలకి ఈ కేంద్ర కేంద్రాలకి కూడా అనుసంధానం జరగాలి, ఒక కాంటాక్ట్ ఎస్టాబ్లిష్ కావాలి. కాబట్టి వాళ్ళు అంతరిక్షంలో స్పేస్లో వాళ్ళు ఏం చేశారన్నట్లయితే ఆ రకమైనటువంటి ఒక డివిజన్స్ని ఏర్పాటు చేసి స్పేస్ మార్క్స్గా వాళ్ళు పెట్టుకున్నారు సుమా అని ఇక్కడ మాస్టర్ జ్వాల్ కూల్ గారు ఎక్స్ప్లెయిన్ చేశారు. అలాగే రెండు చెప్పుకున్నాం కదా, టార్టాయిస్ ఒకటి, సింహం ఒకటి. అలాగే ఇంకొక సౌర కుటుంబాన్ని బిగ్ బేర్ మహాసప్తఋషి మండలం అని వివరించారు. ఇంకో దాన్ని బిగ్ బేర్ మహాసప్తఋషి మండలం అని వివరించారు. ఇది సప్తఋషి నక్షత్ర మండలం కాన్స్టలేషన్ బేర్ కన్నా భిన్నమైనది. ఇక్కడ మళ్ళీ ఇంకొక చిన్న చెప్తున్నారు మాస్టర్. బిగ్ బేర్ ఒకటి, బేర్ ఒకటి, సప్తఋషి మండలం ఒకటి, మహా మహా సప్తఋషి మండలం ఒకటి సుమా వేరు వేరు అని చెప్తున్నారు మాస్టర్ గారు. ఇక్కడ నాలుగో దానిని వానరం అని పిలుస్తారు. ఒక సప్తఋషి మండలం అని చెప్పారు కదా, నాలుగో భాగం ఉంది కదా, దాన్ని వానరం అని మంకీ అని పిలుస్తారట. భూమధ్య రేఖను తీసుకుని అక్కడి నుండి ఆకాశాన్ని అర్ధగో అర్ధగోళాలుగా విభజించినప్పుడు పైన ఉన్న అర్ధగోళం పైన చెప్పిన నాలుగు జంతువులు ఆకారాలు ఉంటాయి. ఏం చెప్తున్నారు ఇది? నాలుగో భాగాన్ని వానరం మంకీగా తీసుకుంటారని చెప్పారు కదా. చెప్పిన తర్వాత భూమధ్య రేఖను తీసుకొని అక్కడి నుంచి ఆకాశాన్ని above the horizon below the horizon అంటాం మనం. అంటే పై భాగం వారు అర్ధగోళాలు అంటే అంటే పైన ఒకటి, కింద ఒక గోళం, పైన ఒక గోళంగా విభజించారటండి. విభజించి విభజించి పైన ఉన్న అర్ధగోళంలో పైన చెప్పిన నాలుగు జంతువుల ఆకారాలు ఉంటాయి. ఈ కింద ఉండే అర్ధగోళం అర్ధగోళం దాకా వెళ్ళలేదు. ఈ నాలుగు జంతువుల ఆకారాలు ఎక్కడ ఉంటాయంటే ఈ భూమధ్య రేఖకి పైన ఉండేటటువంటి అర్ధగోళంలోనే ఈ నాలుగు ఆకారాలు ఉంటాయి సుమా అని ఇక్కడ మనకి మాస్టర్ గారు చెప్పారు. ఇది జ్వాల్కుల్ మాస్టర్ చెప్పింది, మాస్టర్ ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు. చెప్పిన తర్వాత కింద ఉన్న అర్ధగోళంలో చాలా ఉంటాయి. ప్రతి నక్షత్రానికి ఒక పేరు ఉంటుంది. ప్రతి నక్షత్రం గురించిన అన్యాతి ప్రతిపాదకమైన కథలు మనకు ఉన్నాయి. కింద అర్ధగోళంలో ఇంకా చాలా ఉంటాయట అండి. ప్రతి నక్షత్రానికి ఒక పేరు ఉంటుందట. ఆ నక్షత్రం గురించినటువంటి కథ కథలు మనకి పురాణాల్లో చాలా ఉంటాయి సుమా అని చెప్తున్నారు. అట్లాంటి కొన్ని కథలే మాస్టర్ గారు మనకి స్పిరిచువల్ అస్ట్రాలజీలో ఎక్స్ప్లెయిన్ చేస్తారు. అట్లాగే ఇంకొక పుస్తకం పేరు పూర్వం కూడా మీకు చెప్పున్నాను మాస్టర్ గారిది, ఖచ్చితంగా మీరు తెప్పించుకొని దగ్గర పెట్టుకోండి. ఇది ఖచ్చితంగా మీరు చదవాలి. స్పిరిచువల్ అస్ట్రాలజీ మన క్లాసులు మొదలుపెట్టినకు ముందైనా మొదలు పెట్టాక చదవాల్సినటువంటి ఇంపార్టెంట్ బుక్ ఏంటి తెలుసా? జ్యోతిర్విద్య.
అలాగే ఇంగ్లీష్లో ఒక బుక్ ఉంది మాస్టర్ గారిది, the wisdom of the heavens అనే బుక్ ఉంది. అది ఇప్పుడు ప్రింట్లో ఉందో లేదో నాకు గుర్తులేదు, కానీ the wisdom of the heavens print లేకపోతే నేను ప్రింట్ చేస్తాను అది. ఈ తెలుగులో జ్యోతిర్విద్య అనే పుస్తకం కంపల్సరీ చదువుకోండి. The wisdom of the heavens అనే పుస్తకం కూడా మీరు కంపల్సరీగా చదువుకోండి. ఆ రెండు పుస్తకాల్లో కూడా మాస్టర్ గారు ఏదైతే ఇక్కడ ఈ ప్రతి నక్షత్రం గురించినటువంటి అన్యాది ప్రతిపాదకమైన పొడుపు కథ అన్నామే ఆ పుస్తకాల్లో ఉంటాయి. మీరు తప్పనిసరిగా అవి ఆ పుస్తకాలు చదువుకోండి. జ్యోతిష జ్యోతి స్పిరిచువల్ ఆస్ట్రాలజీ అర్థం చేసుకోవడానికి మనకు కొంత ఈజీ అవుతుంది. టిబెటన్ టిబెట్ టిబెటన్ మాస్టర్ మనకి నెమ్మదిగా ఒక క్రమంలో ఒక శతాబ్ద కాలంలో చిన్న మోతాదులో మనకి ఈ విషయాలని పరిచయం చేయాలని అనుకుంటున్నారు. అందువల్ల ఆయన వర్తులంలోని నాలుగో భాగం తీసుకొని కొన్ని నక్షత్ర మండలాల గురించి లో వివరించారు. ఆయన స్లో డిగ్రీస్లో మనకి తీసుకెళ్దామని అనుకుంటున్నారు కాబట్టి ఆయన ఒక భాగం తీసుకుని వివరించారు సుమా అని మాస్టర్ గారు చెప్తున్నారు. దీని ఉద్దేశం మొత్తం నక్షత్ర మండలాలని న్యాస విద్య ద్వారా వారి శరీరాలకి ఆపాదించుకోవాలి అనే ధ్యాన పద్ధతిలో వారి శిష్యులకు శిక్షణ ఇవ్వడం తద్ ఇవ్వడం తద్వారా వారు మొత్తం మానవాళి యొక్క చైతన్యాన్ని అలాగే ఇతర సౌర కుటుంబాల్లోని చైతన్యాన్ని అనుభవంలోకి తెచ్చుకొని తమ చుట్టూ ఉండే తమ సోదరులతో బాగా ప్రవర్తిస్తారు. ఈయన ముందు కూడా నేను చెప్పున్నాను, మన సౌర కుటుంబం దాటి సప్తర్షి మండలాన్ని కూడా దాటి నక్షత్ర మండలాల్లోకి వెళ్ళి నక్షత్ర మండలాల్లో ఉండే కొన్ని కొన్ని సౌర కుటుంబాలని కొన్ని వందల సౌర కుటుంబాలను గ్రూపుగా తయారు చేసి దాన్ని నాలుగు భాగాలుగా చేసి దానికి స్పేస్ మార్క్స్ డివైడ్ చేసి ఒకటేమో తాబేలు, ఒకటి సింహము, ఒకటి బల్లూకము, ఇంకోటేమో వానరము, ఇట్లా నాలుగు భాగాలుగా తయారు చేసి ఇంత వాటి తాలూకు శక్తి ప్రసరణ జరుగుతుంది మన పైన అని చెప్పి ఇంత సైన్స్ అంతా ఎందుకు డెవలప్ చేశారు జ్వాల్కుల్ మాస్టర్? ఆయన చేసింది ఒక ఒక నాలుగో వంతు భాగం మాత్రమే, మొత్తం చేయలేదు ఆయన. ఎందుకు చేశారు అన్నట్లయితే మాస్టర్ గారు ఏం చెప్తున్నారు అన్నట్లయితే, ఎట్లాగైతే మన సౌర కుటుంబంలో ఉండే రాసులకి, గ్రహాలకి, భూమి మీద ఉన్నటువంటి మనకి, భూమి మీద ఉన్నటువంటి దేశాలకి, ఖండాలకి, లేదా పంచభూతాలకి ఎట్లాగైతే ఒక సంబంధం, ఒక కరస్పాండెన్స్, ఒక న్యాసం ఎలాగైతే ఉన్నదో అట్లాగే ఇప్పుడు చెప్పిన ఈ వానరానికి కానీ, లేకపోతే బల్లూకానికి కానీ, లేకపోతే లేకపోతే ఈ టా టాటాయిస్ తాబేలుకి కానీ, సింహానికి కానీ, ఆ నక్షత్ర మండలాలకి నక్షత్ర మండలాలకి మనకి కూడా సంబంధం ఉన్నది అని ఆయనకి తెలుసును. కాబట్టి టిబెటన్ మాస్టర్ జ్వాల్కుల్ గారు ఏం చేశారన్నట్లయితే ఆయన శిష్యులందరికీ కొన్ని ధ్యాన ప్రక్రియలు ఏర్పాటు చేసి పెట్టారు. ఆయన ఎలాంటి ధ్యాన ప్రక్రియలు ఏర్పాటు చేసి పెట్టారు? మన సౌర కుటుంబంలో ఉండే ప్రజ్ఞలతో పాటుగా ఈ విశ్వంలో ఉండేటటువంటి ఆ నక్షత్ర నక్షత్ర మండలాల తాలూకు నక్షత్ర మండలాల తాలూకు ప్రజ్ఞలతో కూడా మనకి ఒక రకమైన సంబంధాన్ని ఏర్పాటు చేశారు. మనకి అంటే ఆయన శిష్యులకి ఆ రకమైన న్యాస విద్య ద్వారా ఆ సంబంధాలను ఏర్పాటు చేశారు. దాంతో వారి శిష్యులందరూ కూడా ఆ ప్రజ్ఞల్ని వాళ్ళలోకి ఆవాహన చేసుకొని ఆ ప్రజ్ఞలతో వాళ్ళు కొంతకాలం కొంతకాలం పనిచేసి తర్వాత కాలంలో ఆ ప్రజ్ఞలు మనలో కూడా వాళ్ళ తోటి వారిలో కూడా ఆ ప్రజ్ఞలు ఎలా మేల్కొంటాయో అనేటటువంటిది వాళ్ళతో కూడా సాధన చేయించి మొత్తం మీద భూమి మీద ఉన్నటువంటి మనిషికి అంతరిక్షంలో ఉండేటటువంటి సౌర కుటుంబాల్లో నక్షత్ర మండలాల్లో ఉండేటువంటి ప్రజ్ఞలకి మధ్య ఒక అనుసంధానం, ఒక న్యాసం అనేది ఏర్పాటు చేయడం గురించి ఈ విజ్ఞానాన్ని, మహా విజ్ఞానాన్ని, జ్ఞానాన్ని అందించారు సుమా అని మాస్టర్ గారు మనకి చెప్పారు. ఇది అసలు మనం చదువుకుంటుంటే వింటుంటుంటేనే మనకి ఒళ్ళు పులకరిస్తూ ఉంటుంది యాక్చువల్గా. అందుకే మనం దీన్ని అర్థం చేసుకోవడంతో పాటుగా ధ్యానంతో కూడా దీన్ని సాధించుకోవాలి. ధ్యానంతో దీన్ని సాధించుకున్నప్పుడు ఏమవుతుందంటే క్రమక్రమంగా క్రమక్రమంగా ఇండివిజువాలిటీ అండ్ పర్సనాలిటీ అని మనం చెప్పుకుంటున్నామే, ఆ రెండు కక్షలు దాటి మనము యూనివర్సల్ కాన్షియస్నెస్లోకి వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. మాస్టర్ సివి గారి తాలూకు ప్రేయర్లో కూడా ప్రయోజనం అదే. అయితే అందరికీ సిద్ధిస్తుందా అంటే అది మన యాటిట్యూడ్ని బట్టి ఉంటుంది, మన జీవన విధానాన్ని బట్టి ఉంటుంది. ఈ సాధన అనేది మనం ఎందుకు అనుకుంటున్నామో దాని మీద ఆధారపడి ఉంటుంది. మన జీవితానికి దేన్ని మనం పరమావధి అని అనుకుంటున్నామో, దేన్ని మనం ఫిక్స్ చేసుకున్నామో దాని మీద ఆధారపడి ఉంటుంది. కానీ వాళ్ళు మాత్రం ఈ మహాజ్ఞానాన్ని మనకి వాళ్ళ పుస్తకాల ద్వారా అందించారు. మళ్ళా వచ్చే దాంట్లో మళ్ళా వచ్చే లెసన్లో మరి కొంతమంది చెప్పుకుందాం. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహీ మహిషాః గోబ్రాహ్మణేభ్య శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.